మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
ఫర్ ద పీపుల్ చారిటబుల్ ట్రస్ట్ స్థలం కోసం నా వంతు కృషి. డిప్యూటీ తహసీల్దార్ రమేష్. స్వర్గీయులు కీర్తిశేషులు శ్రీ తానవరపు సూర్యనారాయణ జ్ఞాపకార్థం నలభై రెండు మంది ఒంటరి వృద్ధులకు పన్నెండు రకాల నిత్యావసర సరుకులు పంపిణీ. రోడ్డు ప్రమాదంలో చనిపోయిన రామారావు జ్ఞాపకార్థం నలభై రెండు మంది వృద్ధులకు అన్నదానం. గోపి ఆధ్వర్యంలో సంక్రాంతి పండుగ సందర్భంగా వృద్ధులకు నలభై రెండు మందికి వస్త్రదానం. వివరాలు ఎలాగున్నాయి. విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో తుమ్మికాపల్లి గ్రామంలో ఫర్ ద పీపుల్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నలభై రెండు మంది ఒంటరి వృద్ధులకు పన్నెండు రకాల నిత్యావసర సరుకులు మరియు అన్నదానం, వస్త్రదానం చేయడం జరిగిందని, ఈ కార్యక్రమానికి ఆర్థిక సహాయం అందించిన వారు డిప్యూటీ తహసీల్దార్ రమేష్, విజయలక్ష్మి ఎంటర్ప్రైజెస్ మూర్తి, గోపి మరియు ట్రస్ట్ సభ్యుల సహకారంతో ఈ యొక్క కార్యక్రమం జరిగిందని ట్రస్ట్ చైర్మన్ విశ్వనాథ్ హరికుమార్ తెలిపారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన డిప్యూటీ తహసీల్దార్ రమేష్ మాట్లాడుతూ ట్రస్ట్లో హరి చేస్తున్న సేవలు అభినందనీయమని, ట్రస్ట్లో ఉన్న సభ్యులందరి సహకారంతో ఈ యొక్క కార్యక్రమాలు ఇలా చేయడం చాలా ఆనందంగా ఉందని, మా నాన్నగారు చనిపోయి పదిహేను సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఆయన జ్ఞాపకార్థం ఈరోజు వృద్ధులకి ఇలా ఇవ్వడం చాలా ఆనందంగా ఉందని అన్నారు. అదేవిధంగా చాలా నెలల నుంచి స్థలం విషయం గురించి అడగడం జరిగిందని, అయితే తహసీల్దార్తో మాట్లాడి స్థలం వచ్చే విధంగా నా వంతు కృషి బలంగా చేస్తానని అన్నారు. అనంతరం వృద్ధులకు ముఖ్య అతిథుల చేతుల మీదుగా పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో డిప్యూటీ తహసీల్దార్ రమేష్తో పాటు గోపి, ఉపాధ్యాయులు Eswarapparao master, Ravi master, railway retired employee Ramana, for the people charitable trust secretary Praveen Kumar, joint secretary Ravi, treasurer Shravan Kumar, సభ్యులు నగేష్, గోవిందరావు, గణేష్, ఈశ్వర్రావు తదితరులు పాల్గొన్నారు.
ఏం చెప్పాలమ్మా, ఈ రోజుల్లో కన్న తల్లిదండ్రులు బతికున్నా సరే కొడుకులు చూసుకోలేని పరిస్థితుల్లో ఉన్నాం. తండ్రి చనిపోయిన రోజు ఏదో ఒకటి చేయాలి అని ఒక ముప్పై మంది మీ తల్లులకు మీకు ఇస్తున్న ఆ రమేష్ గారికి వాళ్ళ పిల్లలకి మీ ఆశీర్వాదం ఎప్పుడూ ఉండాలి. వాళ్ళు ఎప్పుడూ నుండి నూరేళ్ళు ఆరో ఆయుర ఆరోగ్యాలతో బతకాలని మనం గట్టిగా కోరుకుందాం. మీకు వస్త్రదానం చేసిన గోపి గారికి మీ యొక్క ఆశీర్వాదాలు ఎప్పుడూ ఉండాలి. ఎందుకంటే అన్నదానం, వస్త్రదానం, ఈ నిత్యావసర సరుకులు దానం చేసిన వాళ్ళు అంత గొప్ప మనసు ఉండాలి. వాళ్ళకి ఇద్దరికి ఇస్తారంటే ఓకే, నలభై రెండు మందికి చీరలో ఒక మనిషి ఇవ్వడం అనేది గొప్ప విషయం కాబట్టి అలాంటి వ్యక్తులతో ఆశీర్వాదం, మీ ఆశీర్వాదాలు చాలా గొప్ప కాబట్టి వాళ్ళకి ఆశీర్వాదాలు ఎప్పుడూ ఉండాలి. ఈ రోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి అయినటువంటి డిప్యూటీ తహసీల్దార్ రమేష్ గారిని మాట్లాడాల్సింది కోరుచు.
నా తల్లిదండ్రులు సమానమైన ఇక్కడ ఎవరైతే విచ్చేసి ఉన్నారో ఆ పెద్దలందరికీ నా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ వేదికను అలంకరించిన మన ఈ ఏదైతే మన ట్రస్ట్ ఉందో ఈ ట్రస్ట్కి సంబంధించి జాయింట్ సెక్రటరీ గారు రవి గారికి, అదేవిధంగా మన ఈ మొత్తం ఈ కార్యక్రమాన్ని ముందు నడిపిస్తున్న మన హరికి, అలాగే ఇతర సభ్యులు ఎవరైతే ఇక్కడ హాజరయ్యారో వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదే రకంగా నాతో పాటు ఈరోజు ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్న నా మిత్రులు మిగతా అంతా మన ఈశ్వరప్పారావు మాస్టర్కి, అదేవిధంగా మా గోపి గారికి, అదే రకంగా మా బాబాయ్ రవి మాస్టర్కి అందరికీ కూడా నా నమస్కారాలు. అయితే మనకి ఒక మన పెద్దలు చెప్పే రకంగా మానవ సేవ మానవ సేవే మాధవ సేవ అనే ఒక నానుడు ఉంది, మన అందరికీ తెలుసు. అంటే ఏదైనా మన నుంచి సేవ చేయాలి అనే ఒక సంకల్పం రావాలి, అది మనిషికి స్వతహాగా ఉండాలి అనేది నా ఉద్దేశం. ఆ రకంగా ఉంది, కానీ మాకు సమయాభావం లేకపోవడం వల్ల కొన్ని సందర్భాల్లో చేయలేకపోయాం. ఈ రకంగా హరి మాకు ఈ అవకాశం కల్పించి మీ అందరికీ సేవ చేసే విధంగా మాకు ఈ అవకాశాన్ని కల్పించినందుకు హరికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు ప్రతి ఏడాది మా ఫాదర్ చనిపోయిన రోజు ఈరోజు ఇప్పటికీ పదమూడు సంవత్సరాలు అవుతుంది. ఆయన స్మరించుకుంటూ, అదేవిధంగా నేను సెప్టెంబర్లో వచ్చినప్పుడు డిసెంబర్లో మా అబ్బాయి బర్త్డే ఉంది, దాని సందర్భంగా కూడా చేస్తానని అన్నాను. అయితే అప్పుడు కుదరలేదు, టైము అవ్వక జనవరి నెలలో పండగ సందర్భంగా మీ అందరికీ ఏదో చేయాలనే సంకల్పంతో ఈరోజు ఈ రకమైన కార్యక్రమం మనకి హరి ఏర్పాటు చేయగానే దానికి మా వంతు సహకారం అనేది చేయడం జరిగింది. నాతో పాటు మా సోదరులు కూడా ఇప్పుడు గోపి గారు వీళ్ళు కూడా ఏదో చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు కూడా సహాయ సహకారాలు అందించి మీకు అందరికీ కూడా వస్త్రదానం అనేది చేయడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా ఇప్పుడు ఇంకో మాట మన జాయింట్ సెక్రటరీ గారు అన్నారు, మాకు ఏదైనా అంటే నేను గతంలో సెప్టెంబర్లో వచ్చినప్పుడే ఈ మాట చెప్పాను. ప్రపోజల్ అనేది ఒకసారి హరితో పెట్టించి మా వంతుగా మా పై అధికారుల నోటీసులో పెట్టి మీ అందరికీ కూడా ఒక షెల్టర్ అనేది వచ్చేటట్టు తగు ఏర్పాట్లు అయితే చేయడం జరుగుతుందని మీ అందరికీ ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. నా వంతుగా ఏ సాయమైనా సరే నేను చేయడానికి ముందంజలో ఉంటాను, హరికి తెలుసు. ఖచ్చితంగా ఆ విధంగా నేను నా తరపు నుంచి నా ప్రయత్నం అనేది చేస్తానని బలంగా మీ అందరి ఆశీస్సులు తీసుకుంటూ మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు ఎవరైతే మనకి ఇక్కడ ఈ గార్డెన్ మెయింటైన్ చేసిన ఆయన చనిపోయారు అన్నారు కదా రోడ్ యాక్సిడెంట్లో, ఆయనకు సంబంధించి కూడా ఇప్పుడు ఈ రకమైన కార్యక్రమాన్ని అన్నదానం అనేది చేయడం చాలా సంతోషకరమైన విషయం. దీనికి సంబంధించి కూడా మన సభ్యులందరినీ కూడా నేను మరొకసారి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరికీ నా పాదాభివందనాలు తెలియజేసుకుంటూ నేను ఈ సభ ఇప్పుడు ఏదైతే ఉపన్యాసం ఉందో దాన్ని ముగించుకుంటున్నానని అందరికీ తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.
నేను నా దుక్కు నుంచి ఎంత ఇది అవుతుందో నేను అన్నీ అప్పుడు నేను నా లైఫ్ అంత ఉన్నంత వరకు వీళ్ళ గురించి సాయం చేస్తాను. ఇలాంటి వాళ్ళు ఇంకా ఎక్కువ ఎవరన్నా నాకు తెలిసిన వాళ్ళు ఉన్నా, ఆయనకి తెలిసిన వాళ్ళు ఉన్నా ఇక్కడికి రమ్మనేసి నేను కోరుతున్నాను. అంతే.
అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు రాబోతున్న పండుగ శుభాకాంక్షలు. వేదికపై ఉన్నటువంటి అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు, మీకు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం ఎప్పుడు జరుగుతుందే, ఇంక మేము నిత్యం ఎప్పటికప్పుడే ఉంటాం. మమ్మల్ని గెస్ట్లా కాకుండా ఒక మెంబర్గానే చూస్తుంటుంటే సరిపోతుంది. ఈ కార్యక్రమం దిగ్విజయంగా ఎల్లకాలం జరుగుతూ ఉండాలని నేను ఆశిస్తూ, ఎప్పుడు కూడా ఇంతకుముందే చెప్పాను, మా సహాయ సహకారాలు ఎప్పుడు ఒక మెంబర్గా అనుకున్నారు అన్నాను కాబట్టి ఇంకా అన్నీ ఉంటాయి. Thank you.
అందరికీ నమస్కారం. ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే ఇంకొక వారం రోజుల్లో పండగ కూడా వస్తుంది, పండగ శుభాకాంక్షలు. వేదికని అలంకరించిన పెద్దలకి అందరికీ నమస్కారాలు. ఈ ట్రస్ట్ గురించి చాలా చాలా మంది వస్తున్నారు. ఆ విశ్వనాథ్ హరికుమార్ చెప్తున్నారు, ప్రైవేట్ స్థలంలో ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాం. ఒక మూడు సెంట్లు ఎక్కడైనా చిన్న ఇవ్వమని కోరుతున్నాం. కానీ సభ్యులు వస్తున్నారు, పెద్దలు వస్తున్నారు, భూమి కొడుతున్నారు, వెళ్ళిపోతున్నారు తప్ప మాకు ఈ పని జరగట్లేదు. ఎప్పుడు మన రమేష్ గారిని కోరుతున్నాం, తహసీల్దార్ దృష్టిలో కొంచెం పెట్టి ఇది ఎలాగైనా జరిపించాలని కోరుతున్నాం. అలాగే మన శ్రీను గారు, రవి గారు ఈ వస్త్రదానాలు చేస్తున్నారు. నెక్స్ట్ వీళ్ళ షాప్ ముందు ఆయన చనిపోయారు. ఈరోజు అన్నదాన కార్యక్రమంగా ఈ అన్నదానం చేస్తున్నాం. ఆయన ఆత్మ సాధించాలని మరీ మరీ కోరుకుంటున్నాం. జై హింద్.
ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి స్థానిక కొత్తవలస మండల డిప్యూటీ తహసీల్దార్ రమేష్ గారికి, అదేవిధంగా గోపి గారికి, రవి సార్కి, ఈశ్వరప్ప మాస్టర్ గారికి, మిగతా పెద్దలందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను. ముందుగా ఈరోజు ఈ కార్యక్రమానికి దాతలైనటువంటి స్వర్గీయులు సూర్యనారాయణ గారు, సూర్యనారాయణ గారి పుత్రుడు మన డిప్యూటీ తహసీల్దార్ గారు, వాళ్ళ నాన్నగారు చనిపోయిన రోజు సందర్భంగా మన ట్రస్ట్ సభ్యుల్లో ముప్పై మందికి ఈరోజు ఆయన నిత్యావసర సరుకులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆయనతో పాటు మన విజయలక్ష్మి మూర్తి గారు కూడా తన వంతు సహాయం చేయడం జరిగింది.
అదేవిధంగా చూసుకుంటే మీ అందరికీ పండగ పండగ రోజు కదా, ఈ విధంగా బట్టలు పెడితే బాగుంటుందని మా రవి సార్ చెప్పగానే, అయితే మా ఫ్రెండ్ గోపి గారు ఉన్నారు, అతనికి వెంటనే చెప్తానని చెప్తే వెంటనే గోపి గారు స్పందించి మీ అందరికీ కూడా పండగకి బట్టలు పెట్టడం కూడా జరిగింది. అదేవిధంగా రీసెంట్గా మా ఆఫీస్ ముందు ఒక అతను పూల మొక్కలు అమ్ముకుంటేవాడు కామ్ అక్కడ తుమ్మకాపల్లి దగ్గర. ఆయన రోడ్డు యాక్సిడెంట్లో చనిపోయారు. చనిపోతే ఇక్కడ ఉన్న సభ్యులు సత్యసాయి వాళ్ళు, సంతోష్ మాత కోవుల దగ్గర ఉన్న కొన్ని పెద్దలు, రవి గారు, మేము అందరం కొద్ది డబ్బులు వేసుకొని ఓ వంద మందికి భోజ ఫుడ్ పెడదామని అనుకున్నాం. మన ట్రస్ట్లో అందరికీ కూడా పెట్టాలనేసి అందరికీ కూడా ఫుడ్ డొనేషన్ కూడా ఇవాళ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ట్రస్ట్ సభ్యుల సహకారం కూడా ఉంది. వాళ్ళ సహకారం ఎప్పుడూ ఉంటుంది నాకు. వాళ్ళతో పాటు ముఖ్య అతిథులు వచ్చిన వాళ్ళందరూ కూడా ప్రతి నెల ఏ అతిథి వచ్చినా సరే ఏదో ఒక నెల ఇస్తామని వాళ్ళు ఇచ్చిన కమిట్మెంట్కి ఈరోజు నేను ఇంత బాగా రన్ చేయగలుగుతున్నాను. ఈ యొక్క ట్రస్ట్ అనేది మీ అందరికీ తెలిసిందే, చాలా అందరూ రిపీటెడ్గా వచ్చిన వాళ్ళే. ఈ యొక్క ట్రస్ట్ అనేది పన్నెండు సంవత్సరాల నుంచి రన్ అవుతుంది. ఎన్నో సేవా కార్యక్రమాలు చేసాం, రక్తదాన శిబిరాలు, అన్నదాన కార్యక్రమాలు, వైద్య శిబిరాలు ఎన్నో చేసాం. సుమారు పది మంది నుంచి స్టార్ట్ చేసాం సార్. మీది పది మంది నుంచి స్టార్ట్ చేసే వాళ్ళు నలభై రెండు మంది వరకు తీసుకొచ్చాం. మళ్ళీ అంటే రిపీట్ చేసిందే కాదు, రమేష్ అన్ని కొద్దిగా మా వైపు చూసి మాకు ఏదో మూడు సెంట్లైనా మా ట్రస్ట్కి ఏదో ఒక చిన్న షెడ్ వేసుకుని వీళ్ళని ఒక కార్యక్రమం చేసుకునే విధంగా అంటే అన్నయ్య చెప్తా అవుతుందని అనుకుంటున్నాను నేను. కొద్దిగా మీరు మీరు ఎలాగా మా ట్రస్ట్లో మెంబర్ అయిపోయారు ఆల్మోస్ట్, మీరు ఇంకా మీరే ఇంక పెద్ద మాకు. ఎందుకంటే వీళ్ళు వీళ్ళు ఉన్నానికి ఒక షెడ్లా ఉంటే ఇలాంటి కార్యక్రమాలు నేను నెలకు చాలా చేస్తాను. అంటే నెలకు ఒకటే చేస్తున్నాను. ఒక షెడ్ ఉంటే ఇంకా అన్నదానాలు అవనివ్వండి, మెడికల్ క్యాంపులు అవనివ్వండి, అలా ఏదో ఒకటి చేస్తూనే ఉంటాను. ఒక షెల్టర్ అనేది ఉండాలి. అది మీరు తహసీల్దార్ గారి దృష్టిలో పెట్టి మాకు ఏదో ఆ హెల్ప్ చేసి పెడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.